ఇదైతే పీస్ 2 రూపీస్ పడుతుంది. రోజ్ వాటర్ అండి, ఇదైతే మీకు పీస్ 6 రూపీస్. మేకప్ పౌడర్స్ ఇందులో మీకు 20 రూపీస్ పడుతుంది. కాస్మెటిక్స్ ఐటమ్స్ లో మీకు ఇక్కడ డబల్ మార్జిన్ సంపాదించుకోవచ్చు. బ్లూ హెవెన్ ఇవన్నీ మొత్తం అవే. ఆవ్లాన్ ఇది కూడా మీకు 30, 40, 50, 60 ఇవన్నీ మొత్తం లిప్స్టిక్స్ లేనండి.
ఈ క్రిజికెట్
వడ్రానాలు అండి, ఇందులో మీకు 90 రూపీస్ పీస్.
tailoring material అంతా హుక్స్ బాక్స్, మషిన్ ఆయిల్, మొత్తం tailoring material మొత్తం ఐటమ్ ఉంది.
చిన్న పిల్లలవి ఇవి మనకి టిక్ టిక్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ స్టిక్కర్స్ అండి. ఇందులో మీకు రూపాయిన్నర, ఇక్కడ ఇది ఉంది చూసారా, రూపాయిన్నర నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ప్యాకెట్ ప్యాకెట్ ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సెల్ చేయండి. బ్రాండెడ్ ఐటమ్, మంచి item, quality item.
Sari pins అండి, ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు 3 రూపీస్.
3 రూపీస్, 3 రూపీస్లో చూడండి.
ఇదిగో కవర్ పగిలింది కానీ క్లిప్ ఏం కాలేదు.
చూడు గట్టు ఉంది.
ఇదిగో అంత గట్టి క్వాలిటీ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మంచి the best fancy store collection అయితే రంగీలా జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర నుంచి షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ మనకి బేగం బజార్లోనే మంచి ట్రస్టబుల్ షాప్ అన్నమాట. అన్న కూడా మంచి సపోర్ట్ చేస్తుంటారు కొత్తగా పెట్టే వాళ్ళకి. ఇక్కడ మీరు వన్స్ ఒకసారి విజిట్ చేస్తా అండి, fancy store కలెక్షన్ ఉంటుంది, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఉంటుంది, జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి, గ్యారంటీ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఒకటే షాప్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ అయితే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. అదే మీరు 10,000 రూపీస్ బిల్లింగ్ చేశారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే అన్న, ఈరోజు కొత్త కలెక్షన్ వచ్చినాయా?
హలో అందరికీ నమస్కారం. రంగీలా జ్యువెలర్స్ థియేటర్.
మనకి అడ్రస్ అయితే ఇక్కడ బేగం బజార్ బ్యాక్ సైడ్ తోప్ఖానా మసీద్ గోషామహల్ రోడ్ లో ఎంట్రన్స్ లోనే ఉంటది.
ఈ గోసామల్ అంతా చాలా పెద్ద మార్కెట్ ఉంది.
అవును, కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా ఉంటుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
300 షాప్ ఉంది. గ్లాస్ బ్యాంగిల్స్
ఓకే అన్న, ఫస్ట్ మనకి గూడన్ కూడా ఉంటది కదా.
ఫస్ట్ గోడాంలో చూపిస్తా. మొత్తం రన్నింగ్ ఐటమ్, తక్కువ రేట్ల ఐటమ్ మొత్తం ఫస్ట్ చూపిస్తా, తర్వాత ఇక్కడ చూపిస్తా.
ఓకే ఓకే, ఇక్కడ మీకు ఇవన్నీ కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ మీకు పార్సిల్స్ కూడా చూడొచ్చు, కార్టన్ కార్టన్ తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టోర్ పెట్టాలనుకున్నా ఇక్కడ మీకు A to Z varieties అనేవి దొరికిపోతాయండి. మీరు ఇంకా వేరే షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఫస్ట్ ఐబ్రో పెన్సిల్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇదైతే పీస్ 2 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు 2 డజన్స్ వస్తాయన్నమాట.
3 day 3 day
3 డజన్సా? Okay. And next pink magic అండి, ఇదైతే పీస్ మీకు 7 రూపీస్ పడుతుంది.
7 rupees, 6 rupees,
అట్లా పడుతుంది. నెక్స్ట్ రోజ్ వాటర్ అండి, ఇదైతే మీకు పీస్ 6 రూపీస్, 7 రూపీస్. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కాటిక అండి, కాజల్ కాటిక తెలిసిందే కదా, పీస్ 3 రూపీస్ పడుతుంది. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇగో ఐటెక్స్ లోనే చూడండి, సైజులు ఉంటాయి కదా, చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజ్ అని ఇట్లా ఉంటాయి అన్నమాట. ఐటెక్స్ తిలకం అండి, ఇందులో మనకి colours white, red, maroon, black ఇట్లా అన్ని కలర్స్ ఉంటాయి ఇక్కడ. ఇది మీకు పీస్ వచ్చేసరికి 5 రూపీస్ పడుతుంది, 6 అట్లా పడతాయి అన్నమాట.
10 rupees MRP, 6 rupees, 7 rupees పడతాయి. ఎంఆర్పి రేట్ ఉంది.
అవును. సో నెక్స్ట్ చూడొచ్చండి మేకప్ పౌడర్స్, ఇందులో మీకు 20 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు గ్రీన్ టీ ఇట్లా హెచ్బి హుడా బ్యూటీ అనమాట. 33 రూపీస్ పీస్ పడుతుంది. ఇట్లా కలర్ గోల్డ్ ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇదిగో 20 రూపీస్ చెప్పాను కదా, 20 రూపీస్ పడుతుంది. ఇట్లా అన్ని మ్యాక్ ఉంటుంది. ఇక్కడ మ్యాక్ అయితే చూడొచ్చు, ఇదైతే మీకు 60 రూపీస్ పడుతుంది. ఇట్లా అన్ని కంపెనీస్ కూడా ఉంటాయండి మేము మొత్తం మేకప్ పౌడర్స్ లో. సో నెక్స్ట్ కాజల్ అండి, ఇది ఎంత పడుతుందన్న?
30 రూపీస్.
మీకు ఎంఆర్పి చూడండి 100 రూపీస్ ఉందన్నమాట. ఇట్లా అన్ని బ్రాండ్స్ కూడా ఉంటాయండి మీకు. సో నెక్స్ట్ అండి డాజ్లర్ కాజల్ అండి, 55 రూపీస్ పడుతుంది. ఎంఆర్పి అయితే 100 రూపీస్ పడుతుంది. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే మీకు 3 రూపీస్ 5 రూపీస్ ఇట్లా ఉంటుంది. I liners, మనకి లిప్ లైనర్స్, ఇక్కడ క్వాంటిటీ అనేది చాలా క్వాంటిటీ ఉంటుందండి. ఇట్లా ఇవన్నీ కూడా మీకు హుడా బ్యూటీ కంపెనీవేనండి. లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటది.
ఈ యావ్లాన్
అండ్ మస్కరాస్ ఉంటాయి ఇక్కడ. మస్కరాస్ అన్ని కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ లో మీకు ఇక్కడ డబుల్ మార్జిన్ సంపాదించుకోవచ్చు. బ్లూ హెవెన్ ఇది.
ఖాళీ 12 రూపాయలు 15 రూపాయలు పడితే ఉంది.
ఓకే,
12 రూపాయలు 15 రూపాయలు పడితే 30 50 రూపాయలు అట్లాంటి అమ్మాలే.
ఇదిగో ఇక్కడ చూడొచ్చు. ఓకే
ఈ మస్కరా ఐలైనర్, మస్కరాలో 5 వెరైటీ ఉంది. 5 మస్కరా 5 వెరైటీ ఉంది.
ఓకే,
ఐలైనర్ అట్లాంటి మస్కరా అంటే ఈ టైప్లో చూడండి.
మనకి ఇక్కడ I lashes కి పెట్టుకుంటాం ఓన్లీ.
ఖాళీ 15 రూపాయలు పడతాయి, 60 రూపాయలు 50 రూపాయలు అమ్మాలి.
ఓకే అండి, అవును.
రీటైల్లో డబుల్ మార్జిన్ ఉంది.
సో నెక్స్ట్ మనకి లిప్స్టిక్ చూసుకుంటే కనుక లిప్స్టిక్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు జస్ట్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా పిల్లలదండి, ఇదైతే మీకు 3 రూపీస్ పడుతుంది.
సరే ఇది చూడండి 5 రూపీస్ ఉంది, 5 రూపీస్.
5 రూపీసా? Only 5 rupees piece. Okay, and next ఇంకా ఓకే
చూడండి ఇంకా కొంచెం ఎక్కువ రేట్లో కావాలి, ఎక్కువ రేట్లో బ్రాండెడ్ ఎవలాన్ బ్రాండెడ్ ఉంది. 30 rupees 35 rupees Avlon brand 100 rupees sale చేయండి.
okay, ఇవన్నీ మొత్తం అవే యావ్లాన్ ఇది కూడా మీకు 30 40 50 60 ఇవన్నీ మొత్తం లిప్స్టిక్స్లేనండి.
ఈ క్రేజీ కెట్
ఇక్కడ ఉన్నవన్నీ కూడా మీకు పీస్ 100 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్.
చూడు
ఇదిగో ఇట్లా.
ఖాళీ 20 రూపీస్ పడితే 50 రూపీస్ సేల్ చేయండి. Lipstick branded Avlon branded
okay, ఇక్కడ ఇది కూడా చూడొచ్చు. ఇదిగో
చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది
అవును, చాలా బాగుంటుందండి.
ఎవలాన్ చూడండి.
నెక్స్ట్ మనకి ఇది వచ్చేసరికి నెయిల్ పాలిష్ రిమూవర్ అండి. ఇదైతే పీస్ పడుతుంది మీకు 10 rupees.
10 rupees 50 rupees one piece, 40 30 rupees sale చేయండి.
okay,
ఈ బాడీ లోషన్ చూడండి, కోల్డ్ క్రీమ్ బాడీ లోషన్ చూడండి మొత్తం ఐటమ్.
ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చేసింది కదా, అండ్ వ్యాస్లిన్స్ ఉన్నాయి, పాండ్స్ ఉన్నాయి, పాండ్స్ లో కూడా cold creams.
బ్లాక్ రోజ్ ఉంది, లివాన్ ఉంది, ఎవ్రీయూత్ है, వాస్మాల్ 33 है, fame bleach है చూడండి.
Okay okay ఓకే, సింధు స్టిక్ అండ్ కుంకుమ కావాలి అంటే ఇది మీకు 5 రూపీస్ పీస్ అయితే పడుతుంది. కానీ మొత్తం ఇట్లా తీసుకోవాల్సింది ఉంటుంది ప్యాకెట్.
ఈ lip balm branded quality only 5 rupees పడితే 10 రూపీస్ సేల్ చేయండి.
Lip balm. ఓకే అన్న,
దానిలో తక్కువ రేట్లో ఉంది, 3 రూపీస్లో ఉంది, మంచి బ్రాండెడ్.
ఓకే,
దానిలో రౌండ్ బాటిల్ కాల రౌండ్ ఉంది, చెప్తా కాల చెప్తా ఉంది. ఇది పౌడర్ కాల పాండ్స్ పౌడర్ है, డైడ్లర్ है, ఈవా సంతూర్ है, మొత్తం పౌడర్ రకాలు ఉంది.
ఇట్లా అన్ని. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలవి కలర్ బొట్లు ఉంటాయి కదండి. ఇదైతే మీకు పీస్ జస్ట్ 11 రూపీస్ పడుతుంది. అంటే ఈజీగా 25-30 రూపీస్కి కూడా సేల్ చేయొచ్చు. ఇందులో మీకు మంచిది క్వాలిటీ కావాలా ఐటెక్స్ కూడా ఉంటుంది.
ఏ చూడండి దానిలో ఇది only 25 rupees.
Sweat pads. Okay.
25 రూపీస్ పడితే 50-60 రూపీస్ సేల్ చేయాలి. దానిలో తర్వాత స్టెప్రీ విస్పర్ కావాలంటే ఫుల్ ఉంది.
ఓకే,
దానిలో ఫుల్ మార్జిన్ ఉంది. స్టెప్రీ విస్పర్లో ఫుల్ మార్జిన్ మొత్తం ఐటమ్ ఉంది.
ఇదిగోండి పింజ్ బీబీ క్రీము, పాండ్స్ క్రీము, యావ్లాన్ది మనకైతే ఇది ఐలైనర్స్ అండి.
కాస్మెటిక్
ఇట్లా మొత్తం కూడా పార్సిల్ పార్సిల్ వెళ్ళిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇవి చూసుకుంటే కనుక మనకి పర్ఫ్యూమ్స్ అని, కేఎస్ అని, డెన్వర్ అని, ఈవా అని,
కేసులో 55 రూపీస్ పడితే 80 రూపీస్ సేల్ చేయాలి. తర్వాత అద్దాలు, మిర్రర్ అంటే మొత్తం రకాలు ఉంది. తక్కువ తక్కువ 6 రూపీస్ స్టార్ట్ ఉంది. 6 rupees, 7 rupees, 20 rupees, 30 rupees, పెద్ద సైజ్ మొత్తం.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు.
సార్ కామ్స్లో చూడండి, 1 rupees, 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees మొత్తం కామ్లో వెరైటీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కోమ్స్ అండి. అవును, ఓకే. సో నెక్స్ట్ ఇక్కడ వడ్రానాలు అండి. ఇందులో మీకు 90 rupees piece, 100 rupees piece, 150 rupees piece, last 500, 600, ఇంకా హెవీ అయితే బ్రైడల్ది 1000 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చైన్స్ ఇందులో మీకు ప్లెయిన్ అయితే 2 రూపీస్ చైన్ దగ్గర నుంచి 10 రూపీస్ చైన్ వరకు ఉంటుంది. ఇందులో విత్ లాకెట్ అయితే 6 రూపీస్ పీస్ దగ్గర నుంచి 20 రూపీస్ పీస్ వరకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లోనే స్టడ్స్ అండి. జత రూపాయి నుంచి మీకు జత 2 రూపాయలు, జత 3 రూపాయలు, జత 5 రూపాయలు. ఇట్లా మాకు ఎక్కువ క్వాంటిటీ వద్దనుకుంటే ఇట్లా బాక్సుల వారీగా ఉంటాయి, ఇట్లా తీసుకోవచ్చు. ఇవైతే మీకు fancy ear rings piece 10 rupees దగ్గర నుంచి పీస్ 30 రూపీస్ వరకు ఉంటుంది. కానీ ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది సింధూర్ స్టిక్ అండి. ఇందులో మీకు మెరూన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, కాజల్ స్టిక్ ఉంటుంది, ఇట్లా అన్ని రకాలు ఉంటుంది అనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెన్నా అండి. హెన్నా, గోద్రేజ్ పౌడర్స్ ఉంటాయి కదా, హెయిర్ కలర్స్ అవి,
tailoring material అంటే హుక్స్ బాక్స్, మషిన్ ఆయిల్, మొత్తం tailoring material మొత్తం ఐటమ్ ఉంది.
దారాలు, సూదులు, ఓకే, bobbin case,
దారాలు, హుక్స్ బాక్స్, మషిన్ ఆయిల్, సూదులు మొత్తం regular item, running item full ఉంది. మొత్తం ఐటమ్ ఉంది, రెగ్యులర్ ఐటమ్.
ఇట్లా బాబిన్ కేస్, హుక్స్లు అన్నీ ఉన్నాయండి మొత్తం కూడా tailoring material.
Bobbin case
సో నెక్స్ట్ చూసుకుంటే కనుక చిన్న పిల్లలవి ఇవి మనకి టిక్ టిక్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ. ఇందులో మీకు పీస్ పరంగా చెప్తున్నాను అంటే అర్థమయ్యేటట్టు. ఇందులో ఇక్కడ పీస్ ఉంది చూసారా, 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీకు 15 రూపీస్ వరకు ఉంటుంది. మీరు ఈజీగా 5 రూపీస్ పడింది అనుకోండి 15 రూపీస్, 15 రూపీస్ పడింది అనుకోండి 30 రూపీస్, అట్లా ఈజీగా డబుల్ మార్జిన్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. షీట్ పరంగా కాస్ట్ చూసుకుంటే కనుక మీకు షీట్ 96 రూపీస్ నుంచి షీట్ 300 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో ఈజీగా డబుల్ డబుల్ అండి, అంటే మీకు సగం అమ్మే లోపలే పెట్టిన పెట్టుబడి ప్రాఫిట్ కూడా రెండు వచ్చేస్తాయి. చాలా రకాల చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాం. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ అండి. ఇందులో మీకు రూపాయిన్నర, ఇక్కడ ఇది ఉంది చూసారా, రూపాయిన్నర నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ప్యాకెట్ ప్యాకెట్ ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇది మీకు 3 రూపీస్, నెక్స్ట్ లాస్ట్ 5 రూపీస్ వరకు అండి.
టిక్లీలో చూడండి, తక్కువ తక్కువ రూపాయిన్నర ఉంది. ఆన్ the రూపాయిన్నర 5 రూపీస్ సేల్ చేయండి. ఇది చూడండి, 3 రూపీస్, 4 రూపీస్ పడతాయి, 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సేల్ చేయండి. ఫుల్ వెరైటీ క్వాంటిటీ ఉంది. బలక్ బల ఎంత కావాలో ఎంత క్వాంటిటీ తీసుకోండి, ఫుల్ క్వాంటిటీ. తర్వాత మేము రబ్బర్ బ్యాండ్ చూపిస్తాం. రబ్బర్ బ్యాండ్ అంటే ఆన్ the రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు పడతాయి. On the 5 rupees sale చేయండి.
okay
2 రూపీస్ పడితే 5 రూపీస్ సేల్ చేయండి. Quality branded.
Okay,
దానిలో చూడండి రబ్బర్ బ్యాండ్లో తర్వాత చూడండి, ఓన్లీ 3 రూపీస్ పడతాయి.
3 rupees piece.
5 rupees easy sale చేయండి.
అవును.
తర్వాత చూడండి, 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సేల్ చేయండి. బ్రాండెడ్ ఐటమ్, మంచి ఐటమ్, క్వాలిటీ ఐటమ్.
ఓకే.
ఇది చూడండి, 6 రూపీస్, 96 రూపీస్ ప్యాకెట్ మొత్తం.
మొత్తం 96 రూపీస్ పడుతుంది మొత్తం. ఓకే.
84 రూపీస్ ప్యాకెట్. ఇది చూడండి, 60 రూపీస్ ప్యాకెట్ మొత్తం. 3 రూపీస్ 4 రూపీస్ పడతాయి. ఓన్లీ 10 రూపీస్ సేల్ చేయండి మొత్తం.
అంతే. ఓకే.
రబ్బర్ బ్యాండ్లో ఇంకా కొంచెం మా fancy రబ్బర్ బ్యాండ్ కావాలంటే ఇంకా fancy రబ్బర్ బ్యాండ్ ఇది చూడండి, fancy రబ్బర్ బ్యాండ్.
ఓకే. ఓకే.
తర్వాత చూడండి, టిక్ టిక్ చూపిస్తా. టిక్ టిక్ అంటే తక్కువ తక్కువ 4 రూపీస్ ప్యాకెట్ మొత్తం.
షీటు ప్యాకెట్ కాదండి, మళ్ళా షీట్.
షీట్ మొత్తం షీట్ ఇది 4 రూపీస్ పడతాయి.
ఓకే.
ఓన్లీ 10 రూపీస్ సేల్ చేయండి. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ఓకే.
చూడండి, ఇంకా మంచి కావాలా, మంచి item quality 10 rupees, 15 rupees, 15 rupees packet మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ లెక్క ఉంది.
10 rupees, 15, 20. Okay. ఓకే అన్న.
దానిలో తర్వాత చూడండి, పక్క పిన్ ఓన్లీ 2 రూపీస్ జోడి పడతాయి. 5 రూపీస్ జోడి సేల్ చేయాలి.
ఓకే.
తర్వాత బేబీ పిన్ చూడండి, చూడండి 10 రూపీస్ జోడి, 15 రూపీస్ జోడి, 20 రూపీస్ జోడి, ఈజీ 30 rupees 40 rupees sale చేయండి.
ఈజీగా 30 రూపీస్, 40 రూపీస్ అమ్ముతున్నారండి బయట. ఓకే అండి.
చూడండి, fancy ఐటమ్. ఎవరికి కొత్త షాప్ పెట్టాలంటే కంపల్సరీ రండి.
అవును.
డబల్ మార్జిన్ ఉంది.
ఓకే.
ఈ hair band rupees 10 rupees 15 rupees పడతాయి. చూడండి ఐటమ్
ఓకే. 10, 15, 20.
ఆరామ్సే 30 రూపీస్ 35 రూపీస్ సేల్ చేయండి, 50 రూపీస్ సేల్ చేయండి.
కానీ బాక్స్ బాక్స్ ఓకే అన్న.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి, ఓన్లీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. Hair band 3 rupees 4 rupees ఈ పడతాయి. చూడండి, ప్లాన్ ఉంది.
ఓకే.
ఈ టైప్లో ఐటమ్ చూడండి. ఈ fancy కావాల fancy ఐటమ్. ఈ టైప్లో హెయిర్ బ్యాండ్ తక్కువలో ఉంది, ఎక్కువలో రెండు ఐటమ్ ఉంది.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు 3 రూపీస్.
3 రూపీస్, 3 రూపీస్లో చూడండి, 3 rupees 4 rupees 5 rupees 6 rupees variety అంతా ఫుల్ ఉంది.
okay. ఇదైతే మీకు 5-6 రూపీస్ పడుతుంది. ఎక్కువ క్వాంటిటీ వద్దనుకున్న వాళ్ళు ఇట్లా మీరు తీసుకోవచ్చు. మొత్తం 84 రూపీస్ పడుతుందండి ఇది.
ఇది 6 రూపీస్ 7 రూపీస్ పడుతుంది.
అండ్
చూడండి, ఐటమ్ అంతా ఇంపోర్టెడ్ కొరియా ఐటమ్, చాలా బాగుంది.
చాలా మంచి వెరైటీ ఉంది. అవును.
సాఫ్ట్ ఐటమ్ ఎంత బాగుంది చూడండి. 10 రూపాయలు ఈజీ సేల్ అయితే.
అవును.
ఇంకా తక్కువ కావాలంటే 4 రూపీస్ ఉంది, 5 రూపీస్ ఉంది, 3 రూపీస్ ఉంది, 6 రూపీస్ ఉంది, 7 రూపీస్.
ఓకే.
ఇంకా తర్వాత ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో ఉంది.
ఇవి చూడు.
ఇది చూడండి, ఎక్కువ రేట్లో ఈ 25 రూపీస్ ఉంది, 15 రూపీస్ ఉంది.
ఓకే. ఇట్లా స్టోన్స్ వచ్చినాయి ఉంటాయి.
చూడండి,
10 రూపీస్ పీస్, 12 రూపీస్ పీస్ అట్లా పడుతుందండి. ఇవి అయితే మీకు 20, 25 రూపీస్.
25 రూపీస్ 15 రూపీస్ మొత్తం వెరైటీ ఉంది చూడండి.
అవును. అవును.
తర్వాత
శారీ పిన్స్ మీకు ఒక మాటలో చెప్పాలంటే 2 రూపీస్ పీస్ దగ్గర నుంచి 100 రూపీస్ పీస్ వరకు కూడా వెరైటీస్ ఉన్నాయి.
చూడండి, 36 రూపాయలు.
ఓకే అన్న.
చూడండి, 36 రూపాయలు ఎంత మంచి ఐటమ్ ఉంది. ఈజీ 50 రూపీస్ 60 రూపీస్ సేల్ చేయండి.
అవును.
ఎంత క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ దొరుకుతాయి.
సో నెక్స్ట్ రిబ్బన్స్ కూడా ఉన్నాయండి, హెయిర్ రిబ్బన్స్. ఇందులో ఎన్ని మీటర్లు వస్తుంది అన్న?
2 రూపాయల మీటర్ పడతాయి.
మీటర్ 2 రూపాయలు పడుతుంది. బయట మీటరు 5 రూపాయలు, 6 రూపాయలు.
5 రూపాయలు అమ్మాలి, 5 రూపాయలు అమ్మాలి.
అవును, అట్లా అమ్ముతున్నారు. ఓకే అన్న. ప్లక్కర్స్ ఇట్లా ఉంటాయి కదా, ఇది చిన్న చిన్న పిల్లలు అండి. ఇది మీకు పీస్ 50 పైసా నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే పీస్ 2 రూపీస్ నుంచి పడుతుంది. ఇది కూడా పీస్ 2 రూపీస్. ఇదైతే పీస్ 3 రూపీస్ పీస్. ఇది వచ్చేసరికి మీకు ఇది మొత్తం చూపిస్తున్నాను. ఇది మొత్తం 6 పీసెస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 21 రూపీస్. ఇది బటర్ఫ్లై.
చూడండి, ఖాళీ ఓన్లీ 5 రూపీస్ పడతాయి. 10 రూపీస్ సేల్ చేయండి. దానిలో చూడండి, ఖాళీ 2 రూపీస్ 3 రూపీస్ పడతాయి. ఈజీ 5 రూపీస్ సేల్ అయితే ఈజీ.
అవును.
దానిలో బటర్ఫ్లై ఎంత ఫుల్ వెరైటీ ఉంది చూడండి.
ఓకే. ఇది కూడా చూడొచ్చండి.
చూడండి,
ఇదైతే పీస్ మీకు 6 రూపీస్, 7 రూపీస్.
ఈ రాళ్ళ స్టోన్ చూడండి.
ఓకే. ఇక్కడ మీకు క్వాలిటీ కూడా చూడండి ఎంత గట్టిగా ఉంటుంది. అంటే మీకు ఇసిరేసిన అక్క అనద్దు, క్వాలిటీ చెకింగ్ చేస్తున్నాను.
ఇదిగో కవర్ పగిలింది కానీ క్లిప్ ఏం కాలేదు.
చూడు గట్టు ఉంది
ఇదిగో అంత గట్టి క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లక్కర్సేనండి. మీకు మొత్తం కూడా 5 rupees piece, 6 rupees piece, 7 rupees piece అట్లా పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా జడలు అనమాట, పూల జడలు వస్తున్నాయి కదా అట్లా అన్న తీసారు చూడు.
చూడండి. ఇంకా 300 రూపీస్లో మొత్తం సెట్, మొత్తం 300 ఉంది చూడండి.
300 రూపీస్. ఓకే, స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి ఉంటాయన్న?
150 రూపాయలు, తక్కువ తక్కువ 150 రూపాయలు లక్ష్మీ బిల్లా వస్తాయి.
ఓకే
150, 180 చూడండి, 450, 400. దానిలో వేణి కావాలో వేణిలో ఉంది, ఈ జడ ఉంది. తర్వాత ఈ టైప్లో వేణి కావాలో వేణిలో ఉంది చూడు. 50 రూపాయలు, 60 రూపాయలు ఈ వేణి ఐటమ్ క్రిస్టల్లో, దానిలో ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే, క్రిస్టల్స్లో ఇట్లా వచ్చేస్తుంది. నెక్స్ట్ కర్చీఫ్లు కావాలా, ఇది 2 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, 5 రూపీస్ 6 రూపీస్ వరకు ఉంటుంది అనమాట. అండ్ జెంట్స్ కావాలంటే కర్చీఫ్లు జెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
తర్వాత చూడండి నెయిల్ పాలిష్ చూడండి, Avalon company branded, only 5 rupees 6 rupees పడితే 6 మంత్ గ్యారంటీ ఉంది.
okay ఓకే,
దానిలో ఇంకా క్వాలిటీ కావాలో క్వాలిటీ ఉంది చూడండి. 9 rupees, 10 rupees, 15 rupees, 20 rupees, only 6 month guarantee ఉంది బ్రాండెడ్.
అచ్చా,
దానిలో చూడండి లీక్ బ్రాండ్, ఒరిజినల్ ఐటమ్ ఉంది, క్వాలిటీ ఉంది. ఓన్లీ 10 రూపీస్ పడితే 30 రూపీస్ సేల్ చేయండి లీక్ బ్రాండ్.
ఓకే,
నెయిల్ పాలిష్ మొత్తం గ్యారంటీడ్ ఐటమ్ ఉంది. ఆన్ the 75 MRP ఉంది, 38 రూపాయలు, 38 rupees. On the 75 rupees easy sale చేయండి, బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
అచ్చా, okay, అవును,
ఈ జ్యూసీలో అంతే, ఇది చూడండి 1 కోట్, ఇది 2 కోట్ ఉంది చూడండి, 50 రూపీస్ 2 కోట్.
okay okay, 2 coat 50 rupees.
చాలా మంచి branded. Only 15 rupees, 18 rupees piece.
Okay,
On the చూడండి ఐటమ్ చూడండి,
ఇంకా కొంచెం మంచిగా fancy కావాలా 50 rupees piece, 60 rupees piece ఇట్లా ఉంటాయండి. అండ్ పెద్ద సైజ్ బుట్టలు కావాలా, fancy ఇయర్ రింగ్స్ కావాలా, ఇవి చూడండి, ఇవి కూడా మీకు పెద్ద సైజ్ వస్తుంది, ఓన్లీ 40 రూపీస్ అంతే.
చూడండి పెద్ద సార్. ఇది చూడ, ఈ ఖాళీ 50 రూపీస్ పడతాయి చూడండి ఐటమ్. 50 పడి 100 రూపీస్ సేల్ చేయండి. తర్వాత చూడండి మేము గ్యారంటీ ఐటమ్ చూపిస్తాయి. గ్యారంటీ ఐటమ్ 6 మంత్ గ్యారంటీ ఉంది. చూడండి గ్యారంటీ మినిమం తక్కువ తక్కువ 25 రూపీస్లో స్టార్ట్ ఉంది.
25 రూపీస్
25 రూపీస్ 6 మంత్ గ్యారంటీ ఉంది. క్వాలిటీ చూడండి.
guarantee item. ఒకవేళ సేల్ అవ్వకపోయినా కలర్ షేడ్ అయిపోయినా కూడా మీకు ఎక్స్చేంజ్ తీసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేయండి.
ఓకే అన్న.
25 100 రూపీస్ తక్కువ చూడండి, 15 రూపీస్.
చిన్న పిల్లలకి ఇట్లా.
ఇది చూడండి 25 rupees, 30 rupees, 50 rupees, 40 rupees.
okay
6 month guarantee ఉంది. ఒకసారి సేల్ అయింది లేదు అంటే రిటర్న్ చేయండి, 3 మంత్లో రిటర్న్.
ఓకే,
గ్యారంటీ చైన్స్ చూడండి, guarantee chain 100 rupees minimum start 100 rupees ఉంది.
చైన్సా 100 rupees only.
100 300 తక్ చూడండి, 100 300.
అచ్చా, ఓకే, 100 రూపీస్ నుంచి 300 వరకు ఉన్నాయంట.
చూడండి కొబ్బరికాయ తాడు, నూనె తాడు, పుసల తాడు. దానిలో ఈ గ్యారంటీ వద్దు అంటే తక్కువ రేట్లో ఉంది, 50-60 రూపాయల పీస్లో ఉంది.
ఓకే
ఈ నాన్ గ్యారంటీ, ఇది గ్యారంటీ ఐటమ్ ఉంది. 100 రూపీస్లో స్టార్ట్ మినిమం, 100 300.
ఓకే అన్న.
Matte polish CZ no guarantee. Matte polish CZ 1 గ్రామ్లో అంతే క్వాలిటీ బ్రాండెడ్.
కొంచెం ఏంటంటే బ్రైడల్కి కానీ అట్లా కొంచెం పెద్ద బుట్టలు అడుగుతారు కదా, అందులో అన్నమాట. ఇందులో
తక్కువ తక్కువ 100 రూపీస్ స్టార్ట్, 100 300 రూపీస్ తక్కువ ఉంది.
100 రూపీస్ నుంచి 300 వరకు. ఓకే, ఇట్లా చూడొచ్చు.
చూడండి ఐటమ్ చూడండి, ఒరిజినల్ మ్యాట్ పాలిష్.
అవును, ఓకే.
సీజెట్లో డూప్లికేట్ వస్తాయి, ఈ ఒరిజినల్ ఐటమ్ ఉంది, ఓన్లీ ఫర్ ఒరిజినల్.
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇంకా కొంచెం మీకు తక్కువ రేట్లో కావాలా ఇదిగోండి
ఈ 50 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయల పీస్ CZ item.
ఇట్లా మీకు.
ఓకే, ఇందులో 150 నుంచి స్టార్ట్ అవుతుంది ఇట్లా
చోకర్లు వెరైటీ చూడండి, 150 150 350 తక్.
350 వరకు ఉంటాయంటండి.
Quality original matte polish choker item.
okay,
Choker అడుగుతారు, బాజుబందీ అడుగుతారు, రెండు పని ఉంది.
అవును, మల్టీపర్పస్ లా యూజ్ చేసుకోవచ్చు ఇట్లా అన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ లో కావాలా ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ లో కూడా ఉంటది. ఓకే అన్న.
తర్వాత ఈ పాపడి బిల్ల, సీజెట్లో పాపడి బిల్ల ఇప్పుడు పెళ్లి సీజన్లో ఎక్కువ యూజ్ అవుతాయి పాపడి బిల్ల.
ఇందులో ఎంత రేట్ ఉంటుంది?
80 రూపీస్ 300 తక్.
80 రూపీస్ నుంచి 300 రూపీస్ వరకు.
సీజెట్ చూడండి, ఖాళీ 50 రూపీస్,
ఓన్లీ 50. నెక్లెస్లు అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేట్ కావాలంటే 36 rupees, 42 rupees, 55 rupees, 60 rupees. ఇందులో మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంటుంది, రోజ్ గోల్డ్ కావాలంటే రోజ్ గోల్డ్ ఉంటుంది, గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంటుందండి. ఇది కొంచెం చూడండి, ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 80 రూపీస్, 90 రూపీస్. ఇది కూడా మీకు తక్కువ రేట్లోనే ఉంది. ఇదైతే మీకు పడుతుంది జస్ట్ ఓన్లీ 60 రూపీస్.
60 రూపీస్.
అండ్ మీకు ఇక్కడ చూడండి మ్యాట్ ఫినిషింగ్ ఇది మీకు తక్కువలో తక్కువ రేటు, జస్ట్ ఓన్లీ 120, 130 రూపీస్, 25.
ఇది చూడండి, on the 25 rupees,
ఇందులోనే మీకు సీజెడ్ కావాలా సీజెడ్ లో కూడా ఉంటుంది. ఇందులో మీకు 250 నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు 700-800 వరకు కూడా ఉంటుంది.
250, 300. Italian CZ
Italian చాలా మంచి క్వాలిటీ.
బ్రాండెడ్.
ఓకే,
దానిలో గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది. ఐటమ్ చూడండి, దానిలో షార్ట్ ఉంది, లాంగ్ ఉంది.
అన్ని రకాలు ఉన్నాయి. ఓకే
తర్వాత ఇంకా మాకు తక్కువ రేట్ కావాలా, మ్యాట్ పాలిష్ కావాలా, తక్కువ రేట్లో 500, 400, 600లో రేంజ్లో చూడండి ఈ ఐటమ్.
ఓకే. ఇదైతే మీకు ఇంకా తక్కువ రేటే, 360 రూపీస్. ఇందులో గుట్ట పూసలు కావాలా గుట్ట పూసలు కూడా ఉన్నాయి. ఇదైతే మీకు 600-700. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే మీకు చూడండి.
ఈజీ 1000 రూపీస్ సెల్ చేయండి.
అవును, మీకు హెవీగా కావాలంటే హెవీగా కూడా ఉంటుంది.
చూడండి,
ఇది కూడా చూడండి, ఓన్లీ మీకు 600 రూపీస్ అంతే, 600 ఈజీగా సేల్ చేయొచ్చు.
1000 రూపీస్ సేల్ చేయాలి.
ఇందులో మీకు ఇట్లా కాంబో సెట్ వద్దనుకుంటే షార్ట్ నెక్లెస్లు, ఇది కూడా మీకు తక్కువ రేట్లోనే ఉంటాయి చూడండి.
250, 300.
ఇది సో నెక్స్ట్ ఇట్లా కొంచెం మంచిగా క్వాలిటీ కావాలి సీజెడ్లో, ఒరిజినల్ సీజెడ్లో అనుకుంటే ఇందులో చూడొచ్చు. ఇందులో మీకు 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి కాంబో సెట్స్. 1500, 2000, 3000 వరకు కూడా ఉంటుంది. ఇట్లా సపరేట్ లాంగ్ కావాలా లాంగ్ కూడా ఉంటుంది, 1500, 2000 రూపీస్లో. చాలా డిజైన్స్ ఉంటాయి మీకు మ్యాట్ ఫినిషింగ్లో కానీ ఒరిజినల్ సీజెడ్స్లో కానీ ఎన్ని డిజైన్స్ ఉంటాయో చూడండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, మ్యారేజ్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వడ్రానాలు అండి. ఈ చైన్ టైప్ వడ్రానాలు ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇందులో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మీకు గోల్డెన్ కావాలా గోల్డెన్లో ఉంటుంది మొత్తం స్టోన్. సిల్వర్లో కావాలా ఇదిగోండి సిల్వర్లో కూడా ఉంటుంది అనమాట. 90 రూపీస్, 100 రూపీస్, 150 రూపీస్ ఉంటుంది. ఇందులో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఓన్లీ 120, 150లో హెవీ సైజ్ వస్తుంది.
చూడండి, 120, 150లో. చిన్న సైజ్ 50 రూపాయలు, పెద్ద సైజ్ 80 రూపీస్.
ఎలాస్టిక్ అండి, మగ్గం work.
ఎలాస్టిక్ వడ్డాను quality on the wholesale.
Okay Okay అన్న. సో నెక్స్ట్ కాళ్ళ పట్టీలు కావాలా, కాళ్ళ పట్టీలు కూడా ఉన్నాయి. పాయల్ పట్టీస్ అండి మీకు ఇందులో ఇక్కడ చూడొచ్చు 45 రూపీస్, జస్ట్ ఓన్లీ 45.
File
హెవీ కావాలా మీకు ఇదైతే 80 రూపీస్. మువ్వలు ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటాయి. ఇందులో ఎంత అన్న స్టార్టింగ్ ప్రైస్
మినిమం తక్కువ తక్కువ 24 రూపీస్ది 150 రూపీస్లో ఉంది.
పట్టీలు? ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి నల్ల పూసలు అండి.
మన
ఇందులో మీకు షార్ట్ లో కావాలా షార్ట్ లో ఉంటుంది, లాంగ్ లో కావాలా లాంగ్ లో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో తక్కువలో తక్కువ రేటు 15 రూపీస్ పీస్.
ఓన్లీ 15 రూపాయలు. చూడండి, 15 రూపాయలు వెరైటీ చూపిస్తా.
ఓకే, ఇవి ఇట్లా అయితే సీజెడ్ అయితే
ఇది చూడండి, ఖాళీ 15, 15 రూపాయలు, ఈజీ 30 రూపాయలు సేల్ చేయండి.
ఓకే
ఇంకా కొంచెం మంచి కావాలంటే మంచి 30 rupees, 40 rupees, 50 rupees, 60 rupees, 70 rupees, 80 rupees.
okay Okay.
చూడండి, ఇంకా మంచి కావాలంటే 120, 130లో, 150లో.
లాంగ్ లెంత్లో ఇక్కడ చూడండి,
చూడండి, ఆన్ the 120 rupees. చూడండి ఎంత బాగుంది ఐటమ్.
120. చాలా బాగుంది అష్టలక్ష్మి అమ్మవారు.
చూడండి, ఇంకా మంచి కావాలి, ఇంకా మంచి చూడండి, 150 రూపాయలు అట్లాంటి.
Okay, so next marriage collection అండి. స్పెషల్ గా ఇది బాసికల్ అన్నమాట. ఇందులో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి బాసికల్లో కూడా చూడొచ్చు.
చూడండి, తక్కువ తక్కువ 36 రూపీస్లో స్టార్ట్ ఉన్నాయి.
సీజెడ్ వస్తుంది, 36 రూపీస్.
ఇట్లా చూడండి, 150, 75, 80 రూపీస్, 90. పెళ్లి సామాన్ అంతా మొత్తం దొరుకుతాయి మా ఇక్కడ.
అవును,
ఈ థర్మాకాల్ చూడండి, ఈ చమ్కీలో ఆన్ the wholesale, ఈ ముత్యాల్లో
బాల్స్, ముత్యాలు ఇట్లా వేస్తారు కదా, అక్షింతలు, ముత్యాలు తలంబ్రాల్లో, హల్దీ సెట్స్.
చూడండి, ఈ haldi sets on the wholesale madam, on the wholesale.
okay, ఇది మనకి అడ్డు తెర లాగా వేస్తారు కదా ఇట్లా అన్నమాట.
చూడండి, పెళ్లి సామాన్ అంతా మొత్తం దొరుకుతాయి, అన్ని వెరైటీ
పెళ్లి సామాన్లో కూడా అన్ని వెరైటీస్. ఓకే, సో మీ ఇంట్లో ఏదన్నా మ్యారేజ్ కలెక్షన్ కావాలి అన్నా, లేదంటే fancy store కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకి ఇక్కడ మీకు A to Z varieties అయితే దొరికేస్తాయి. కాకపోతే కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్ వాళ్ళు అనమాట. షాప్స్ వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అండ్ అలాగే మ్యారేజ్ సీజన్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పర్చేస్ అనేది చేసుకోవచ్చు.
ఆన్ the wholesale shop కోసం మినిమం 10,000 తీసుకొని అంటే షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది.
అవును, ఫ్రీ షిప్పింగ్. లేదు 5000 తీసుకుంటా అంటే మీ ఇష్టం, అలా కూడా తీసుకోవచ్చు.
99% షాప్లో రావాలి.
అవును,
షాప్లో వచ్చిందంటే ఫుల్ వెరైటీ దొరుకుతాయి. ఎవరికి కొత్త షాప్ పెట్టాలంటే కంపల్సరీ రండి, కొత్త వాళ్ళతో కంపల్సరీ రావాలి.
ఓకే అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.